ఎందుకు నమ్ముకున్నావు? యేసయ్యని నమ్ముకోకపోతే లోకంలో చాలామంది ఉన్నారు, చాలా క్యాస్ట్లో కులాలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ మనకంటే హ్యాపీగా బతుకుతున్నారు, మనకంటే బిల్డింగ్లు కట్టుకుంటున్నారు, మనకంటే పెద్ద వ్యాపారాలు చేస్తున్నారు, మనకంటే కొవ్వుతో ఉంటున్నారు, మనకన్నా పెద్ద పెద్ద దేశాలు విదేశాలు వెళ్తున్నారు. వాళ్ళు యేసుప్రభు నమ్ముకోలేదు. కానీ వాళ్ళకు లేనిది మనకున్నది ఏంటంటే నిత్య జీవము. స్తోత్రం చెప్దాం అందరం. మనకేముంది? నిత్య జీవముంది. అంటే నీకు ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యానికి ఒక మహారాజు ఉన్నాడు. నువ్వు చనిపోయినా నీకు కొత్త శరీరం వస్తుంది. ఎటువంటి శరీరం అంటే దేవుడికి ఎటువంటి మహిమగల శరీరం ఉంటుందో అలాంటి శరీరం ఉంటుంది. నువ్వు చూస్తావు, మాట్లాడతావు, తింటావు, జీవవృక్ష ఫలాలు తింటావు, జీజలం త్రాగుతావు, ఏసై పక్కన వచ్చి ఆయన హత్తుకుంటావు, ఆయనతో కూర్చుంటావు, బైబిల్లో ఉన్న భక్తులతో ఉంటావు. దేవుడు నీకు